హాఫెక్స్ మిత్రులారా, ప్రతిరోజు వీడియో మీకోసం ఎందుకు చేస్తున్నానంటే రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరినీ కూడా అలర్ట్ చేయడానికి, అదేవిధంగా మిగిలిన వాళ్ళు నిద్రావస్థలో ఉండి మీరు మేల్కొని మీరు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ప్లాన్ చేసుకుంటారని. ఈ ఈ ఫీల్డ్ ఎట్లా ఉంటుందంటే, ఈ కాంపిటేటివ్ ఫీల్డ్ ఎట్లా ఉంటుందంటే ప్రతిరోజు అప్డేట్లో ఉండాలి. ప్రతిరోజు అప్డేట్లో ఉంటేనే మీకు ఉపయోగంగా ఉంటుంది. అప్డేట్లో లేకపోతే అప్డేట్లో లేకపోతే మీకు ఎలాంటి ఉపయోగం ఉండదు, ఎలాంటి ఉపయోగం ఉండదు. కాబట్టి ఏదో ఈ పది రోజులు ఈ నెల రోజుల్లో డిఎస్సి మీద ఏమీ రావట్లేదు, తెలంగాణ రాష్ట్రంలో డిఎస్సి షెడ్యూల్ ఇవ్వలేదు, లేదా andhrapradesh రాష్ట్రంలో ఏ పార్టీ వస్తుందో మాకు అర్థం కావట్లేదు అని మీరు నెగ్లెక్ట్ చేశారనుకో, రేపు కూటమి ప్రభుత్వం వచ్చిందనుకోండి, మెగా DSC మీద మొదటి సంతకం ఉంటుంది. మరి అప్పుడు అప్పటికప్పుడు మీరు మీకు నాలెడ్జి రావాలి అంటే how is it possible? Book చదవాలంటే how is it possible? అందువల్ల నేనేమంటానంటే మీరు ఇప్పటి నుంచే ఎప్పటి నుంచే చక్కగా ప్లాన్ చేసుకోండి. ఇప్పటి నుంచే మంచి అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించే విధంగా, విజయాన్ని ఆస్వాదించే విధంగా మీరు రెడీ అవ్వాలి. ఎందుకంటే చాలా చాలా ఎక్కువ సిలబస్ ఉన్నటువంటి సబ్జెక్ట్స్, ఎక్కువ సిలబస్ ఉన్నటువంటి సబ్జెక్ట్స్ మీకు ఈరోజు మ్యాథ్స్, అదేవిధంగా మిగిలినటువంటి వీడియోస్ను కూడా కంప్లీట్ చేపిస్తున్నాం. అందువల్ల మీరు ఏది దృష్టిలో పెట్టుకోకుండా andhrapradesh లో మెగా DSC మొదటి సంతకం, తొలి సంతకం గ్యారంటీ రాసి పెట్టుకోండి. జూన్ నాలుగో తారీఖున మీకు తెలుస్తుంది andhrapradesh లో మెగా DSC గ్యారంటీ తొలి సంతకం. కాబట్టి మీరు దీనికి రెడీగా ఉండాలి. మీకు మీ అదృష్టం పదిహేను వేలు లేదా పద్దెనిమిది వేల పోస్టులు రావటం అనేటటువంటిది andhrapradesh నిరుద్యోగ యువత యొక్క అదృష్టం. కాబట్టి ఈ ఈ ఈ అవకాశాన్ని మీరు చేజార్చుకోవద్దు. ఈ అవకాశాన్ని మీరు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు చక్కగా ప్లాన్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ప్లాన్ చేసుకుంటే then విజయం మీదే అవుతుంది, విజయం మీదే అవుతుంది. కాబట్టి మీరు విజయాన్ని చేచిక్కోవాలి చేజిక్కించుకోవాలంటే మీరు ఎప్పటి నుంచే ఏం చేయాలి, మీరు ఏం చేయాలి? ఉదాహరణకి ఇప్పుడు మీ దీనికంటే ముందు ఫిజికల్ సైన్స్ అభ్యర్థులందరికీ కూడా నా మనవి, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు ఒక నాలుగైదు వేల మంది అభ్యర్థులు బుక్స్ తీసుకున్నారు. వీరందరికీ కూడా ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి ఈ బుక్స్ రిలీజ్ చేశాము. ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి మొత్తం టోటల్గా ఫిజిక్స్ అంటే మేము ఏం చేస్తామంటే రెండు బుక్స్ ఇస్తాం, ఫిజిక్స్ ఒకటి, ఫిజిక్స్ పార్ట్ ఒకటి, కెమిస్ట్రీ పార్ట్ ఒకటి, రెండు బుక్స్ మీకు అందిస్తున్నాం. ఈ రెండు బుక్స్ ఇది ఇక్కడ వరకు ఫిజిక్స్ ముప్పై యూనిట్లు ఫిజిక్స్, అదేవిధంగా నెక్స్ట్ ముప్పై నెక్స్ట్ ఇరవై ఏడు సుమారు ఇరవై ఏడు యూనిట్లు కెమిస్ట్రీ, ఇరవై ఏడు యూనిట్లు కెమిస్ట్రీ అంటే inter inter physics thirty units, అదేవిధంగా chemistry twenty seven units. So ఇవి మీకు ఎప్పటికప్పుడు ప్లాన్ చేస్తున్నామా. కాబట్టి ఈ ఈ రోజు ఈ రోజున రేపా ఎల్లుండి అనేటటువంటి బుక్స్ రిలీజ్ అవుతున్నాయి. మీరు ఆల్రెడీ పదమూడు వందలు పే చేశారు కాబట్టి కొంతమంది చాలామంది ఈ పే చేసిన వాళ్ళందరికీ ఇంటర్మీడియట్కి ఐదు వందల యాభై రూపాయలు ఐదు వందల యాభై రూపాయలు పే చేస్తే సరిపోతుంది. ఒకవేళ ఇంటర్మీడియట్ మొత్తము మీరు అంటే టెన్త్ క్లాస్ వరకే ఇంటర్మీడియట్ మొత్తం టోటల్ సెట్ తీసుకోవాలంటే మీరు పద్దెనిమిది వందల యాభై పే చేస్తే సరిపోతుంది, పద్దెనిమిది వందల యాభై. అదేవిధంగా వీడియోస్ ఫ్రీ, ట్యాక్స్ కేవలం ట్యాక్స్ మీకు ఇంటర్మీడియట్ వరకే వన్ నైంటీ నైన్. ఇది యాప్లో పే చేసుకోండి డైరెక్ట్గా. మీరు యాప్లో మీకు యాప్లోకి వెళ్తే ఇది మా ఇది పే చేయాల్సిన కేవలం ఇది మీరు ఫోన్ పే చేసేచ్చు. ఇది యాప్లో ఇది యాప్లో వెబ్సైట్కి వెళ్తే వెబ్సైట్లో ఈ ఇది ఇది ఉంటుంది మొత్తం సెట్ సెట్. ఏంటి సెట్ సెట్ ఏం వస్తాయి పద్దెనిమిది వందల యాభైకి అంటే మీకు physics, physical science physical science ఏమేమి వస్తాయి? పిఐఈ వస్తుంది, A P and Telangana, next A P separate, Telangana separate, G K and current affairs వస్తుంది. నెక్స్ట్ క్లాస్ రూమ్ సైకాలజీ ఏపీకి క్లాస్ రూమ్ సైకాలజీ వస్తుంది. నెక్స్ట్ కంటెంట్ వన్ వస్తుంది. కంటెంట్ వన్ అంటే పెద్ద బుక్, ఆరో తరగతి నుంచి పదో తరగతి పదో తరగతి వరకు. నెక్స్ట్ కంటెంట్ టూ వస్తుంది, ఇది ఏపీకి ఓన్లీ ఏపీ కంటెంట్ టూ అంటే కొత్త బుక్స్, ఏపీ తెలంగాణకు ఉండదు. ఇది కూడా క్లాస్ రూమ్ సైకాలజీ ఏపీ తెలంగాణకు ఉండదు, మిగతా కూడా తెలంగాణకు ఉంటాయి. సో ఇది ఉంటుంది. నెక్స్ట్ మెథడాలజీ ఉంటుంది, మెథడ్. నెక్స్ట్ ఏడు ఫిజికల్ సైన్స్ కంటెంట్, సైన్స్ ఇంటర్ అంటే inter first year second year physics. Next ఎనిమిది chemistry, inter first year chemistry. So eight books A P వాళ్ళకి వస్తాయి. అదేవిధంగా సెవెన్ బుక్స్ తెలంగాణ అభ్యర్థులకు వస్తాయి. తెలంగాణ అభ్యర్థులకి ఇది ఉండదు. అదేవిధంగా ఇది ఉండదు. అదనంగా ఏముంటుందంటే బుక్లెట్ అంటే bit bank booklet already A P వాళ్ళు దాంట్లో ఏపీ అభ్యర్థులు దాంట్లో కలిపి కలిపి ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి అదనంగా బిట్ బ్యాంకు తెలంగాణ అభ్యర్థులకు bit bank Telangana T S bit bank ఉంటుంది. అంటే టిఎస్ అభ్యర్థులకు ఎయిట్ బుక్స్, ఫిజికల్ సైన్స్ అభ్యర్థులకి నేను ఏం చెప్పేది ఏంటంటే తెలంగాణ S A physical science physical science ఏమొస్తాయి? సెవెన్ బుక్స్ వస్తాయి. ఇదంతా పద్దెనిమిది వందల యాభై అప్ టు ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్తో సహా. ఇంటర్మీడియట్ కాకుండా టెన్త్ క్లాస్ వరకు అయితే కేవలం పదమూడు వందలు. అదేవిధంగా ఏపీ ఎస్ఏ ఫిజికల్ సైన్స్ ఎన్ని బుక్స్ వస్తాయి? Eight books. Eight books eight బుక్స్కి ఎంత ఎంత ఛార్జ్ చేస్తున్నారు అంటే ఇంతే పద్దెనిమిది వందల యాభై విత్ పోస్టల్ ఛార్జెస్. సో ఇది so this is the price structure. School assistant మిగతా వాటితో పాటు ఫిజికల్ సైన్స్ మీకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు పోస్ట్ గ్యారంటీ వస్తున్నాయి చదివితే, అన్డౌటెడ్లీ షూర్. మేము ఇచ్చినటువంటి ఫిజిక్స్ మొత్తం చదివితే మీకు పోస్ట్ గ్యారంటీ వస్తుంది. కాబట్టి మీరు కాల్ చేయాల్సినటువంటి నెంబర్లో ముఖ్యంగా ఈ మీకు ఏ బుక్స్ కావాలన్నా కాల్ చేయాల్సిన నెంబర్లో call two double nine five nine three seven six nine three six. అదేవిధంగా ఆఫీస్ నెంబర్, ఇంకా ఆఫీస్ నెంబర్లో nine four nine zero seven five zero one three seven double nine double nine four nine one nine seven two one two ఈ నెంబర్లో కూడా మీరు కాల్ చేయొచ్చు. ఇంకోటి, మీకు వీడియోస్ ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఓపెన్ కాకపోయినా call to call to seven eight four two three four double five double five. So ఈ నెంబర్కి కాల్ చేయండి. మీకు త్వరలో మీరు గ్రాండ్ టెస్ట్లు అన్నీ కూడా ఇరవై లేదా ముప్పై నలభై యాభై గ్రాండ్ టెస్ట్లు కూడా పెడుతున్నాము ఈ యాప్లో. ఇవన్నీ కూడా మీరు రాయండి. అవన్నీ రాసి ఎప్పటికప్పుడు మీరు ప్లాన్ చేసుకుంటే then విజయం మీదే. కాబట్టి ఇవన్నీ కూడా ప్రిపేర్ అవ్వండి. అదేవిధంగా ఎస్జిటి ఎస్జిటి అభ్యర్థులు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ మంది ఎస్జిటి రాస్తున్నారు కాబట్టి anupublication ఎస్జిటి మాత్రం తీసుకుంటున్నారు. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, మీకు ఆఫర్ ఇస్తున్నాము. బుక్ షాపుల్లో దొరకవు ప్రస్తుతానికి, ఓన్లీ అను బుక్ షాపులో అయిపోయింది. ఓన్లీ anupublication ఆఫీస్ నుండే మీకు సెట్ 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 దొరుకుతాయి. కాబట్టి call to Sri Anu publication office. అదేవిధంగా English medium school assistant English medium, అన్ని ఇంగ్లీష్ మీడియం. ఏంటి? బయాలజీ ఉంది, రెండు మ్యాథ్స్ ఉంది, మూడు ఫిజికల్ సైన్స్ ఉంది. Biology, maths, physical science, English medium. Next social ఉంది. సో ఇవన్నీ కూడా English medium, English medium subjects. You have to follow all these subjects. English medium సబ్జెక్ట్ని మీరు తెలంగాణ, andhrapradesh వాళ్ళు కొనుక్కోవచ్చు. నెక్స్ట్ చాలామంది అభ్యర్థులు పిఐఈ ఇంగ్లీష్ మీడియం అడుగుతున్నారు. రిలీజ్ అయినాయి. తెలంగాణ T S T S P I E English medium ఇది కేవలం మీకు సెవెన్ హండ్రెడ్ రూపీస్కే వచ్చేస్తుంది, పెద్ద బుక్ అన్నమాట. అదేవిధంగా ఏపీ పిఐఈ ఇంగ్లీష్ మీడియం ఇది మీకు ఫైవ్ హండ్రెడ్కే వచ్చేస్తుంది. సో ఈ విధంగా మీకు ఇంగ్లీష్ మీడియం కూడా ఏర్పాటు చేసాం. వీటన్నింటినీ మీరు చక్కగా ప్లాన్ చేసుకోండి, విజయం మీదే. నెక్స్ట్ మీలో ఉన్నటువంటి లోపాలను ఎప్పటికప్పుడు అవాయిడ్ చేసుకోండి. ఏంటి మీలో ఉన్నటువంటి లోపాలు ఏంటి అంటే డౌట్, నాకు వస్తుందా రాదా. ఫస్ట్ మీ అంతటికి మీ మీద కాన్ఫిడెంట్ లెవెల్ ఉండాలి.
కాన్ఫిడెంట్ తపన ఉండాలి. ఫస్ట్ మీ అంతా మీ మీద తపన ఉండాలి. మీకు ఎక్కడ కూడా వెళ్ళవసరంలా, ఏ ఆన్లైన్ కోచింగ్ వెళ్ళవసరంలా, ఆఫ్లైన్ కోచింగ్ వెళ్ళవసరంలా, మొత్తం మేము ఇచ్చేస్తున్నాం. మొత్తం anupublications. మీరు ఒకసారి బుక్స్ తీసుకున్న తర్వాత ఏ టు జెడ్ మీ యొక్క బాధ్యత మొత్తం మేమే తీసుకున్నాం. కాబట్టి మీరు ఎక్కడ కూడా ఆఫ్లైన్కి వెళ్ళవసరం లేదు, ఆన్లైన్ కూడా వెళ్ళవసరం లేదు. మీరు నేను చెప్పి చెప్పింది చెప్పినట్టు ఫాలో అవ్వండి. మీకు నెక్స్ట్ గ్రాండ్ టెస్ట్లు ఏర్పాటు చేస్తున్నాను. అదేవిధంగా రిమైనింగ్ వీడియోస్ను కూడా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఇంటర్మీడియట్ వరకే, అదేవిధంగా ఎస్జిటి అయితే టెన్త్ క్లాస్ వరకే మొత్తం కంప్లీట్ చేసేసి మీకు అందిస్తుంది. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే మీ అంతకు మీరు, నేను ఈరోజు ఏం చదివాను, ఏం రేపు ఏం చదవాలి, నిన్న ఏం చదివాను, నిన్న నాలో నేను ఏ నాలో నేను ఏ లోపాలు గ్రహించాను, ఈరోజు నాలో నేను ఏ లోపాలు గ్రహించాను, ఆ విధంగా మీరు ఎప్పటికప్పుడు మీలో ఉన్నటువంటి ఆ లోపాలని ఎప్పటికప్పుడు మీరు స్టడీ చేసి రీస్టడీ చేసి ఆ లోపాలని మీరు సవరించుకుంటే విజయం మీదవుతుంది మిత్రులారా. ఇంకా విజయం ఎవరిదవుతుంది? మీరు మీరు విజయానికి పొంద విజయాన్ని పొందలేదు, జాబులు పొందలేదు అంటే that is your mistake. మీరు జాబ్ చేసుకుంటే చదువుకోవచ్చు, ఇంకో వేరే వర్క్లో ఉండి చదువుకోవచ్చు. కాబట్టి మీరు విజయాన్ని పొందండి, విజయాన్ని ఆస్వాదించండి. Thank you.